అందరికీ welcome back to our channel Sam in U K. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈ రోజు మేమైతే షాపింగ్కి వచ్చాము. మా హస్బెండ్కి కూడా డే ఆఫ్.
ఇక్కడ ప్రస్తుతం సమ్మర్ సేల్ అయితే జరుగుతుంది. చాలా ఆఫర్స్ ఉన్నాయి క్లోత్స్ పైన అండ్ బ్యాగ్స్ పైన, వీటన్నిటిపైన. నాకైతే చాలా నచ్చాయి. మా హస్బెండ్ ఏమంటారో చూడాలి. ఇంతలోపు మా పాప అయితే తను ఇదేదో నచ్చిందట కోట్ కావాలి అని చెప్పి అంటుంది. దాని సైజ్ కాదు కానీ అడిగింది, నేనైతే ఏం తీసుకోవట్లేదు. సో ఇది బ్యాగ్ సెక్షన్ అనమాట. ఇక్కడ చాలా బ్యాగ్స్ ఉన్నాయి. అందులో నాకు అన్నీ లైక్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అలా ఉన్నాయన్నమాట. సో నేను అందులో నాకు నచ్చినవి అయితే కొన్ని అయితే పిక్ చేస్తున్నాను. అసలు ఈ షాపింగ్కి రీజన్ ఏంటంటే మేమైతే ఇండియా వెళ్తున్నాం త్వరలో. సో దానికోసం అందరికీ కొంతమందికి గిఫ్ట్స్ కింద ఇవ్వాలని చెప్పేసి మేమైతే చూస్తున్నాం అనమాట. నాకు అందులో అక్కడున్న బ్లాక్ బ్యాగ్ అయితే బాగా నచ్చింది అండ్ ఈ వైట్ బ్యాగ్ కూడా బాగా నచ్చింది. ఒకసారి వేసుకుని ట్రై చేద్దాం అసలు ఎలా ఉందా ఏంటా అని చెప్పేసి చూశాను. చాలా కంఫర్ట్గా ఉంది అండ్ చాలా ఐటమ్స్ కూడా పడతాయి అందులో. అండ్ రేట్ కూడా చాలా రీజనబుల్గానే అనిపించింది నాకైతే. సో అటువైపు చూసినవంతా మనము ఆఫర్లో ఉన్నవి అండ్ ఇటువైపు ఉన్నవంతా లైక్ ఆఫర్ లేనివన్నమాట. బేసిక్ ప్రైసే థర్టీ పౌండ్స్ ఫార్టీ పౌండ్స్ అలా ఉన్నాయి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఈ చూపించినవి ఇవన్నీ కూడా ఆఫర్ లేనివే అనమాట. లైక్ ఆ వైట్ బ్యాగ్ అయితే నాకు థర్టీ పౌండ్సా ఎంతో అనమాట. అండ్ ఇక్కడ ఏదో హ్యాట్ ఉంది, సరదాగా ట్రై చేద్దామని వెకేషన్ వైబ్స్ లాగా అనిపిస్తుంది కదా ఈ క్యాప్ పెట్టుకుంటుంటే. అండ్ మా హస్బెండ్కి చూపిస్తున్నా, ఆయన కూడా చాలా నవ్వుతున్నారు ఇవన్నీ చూసి ట్రైల్ వేస్తుంటుంటే.
బాగుంది, బాగుంది.
ఇవన్నీ మనం పిక్ చేసిన బ్యాగ్స్ అనమాట. సో ఇవన్నీ మేము బిల్ చేస్తున్నాం. బిల్ చేసి మా ట్రాలీ బ్యాగ్ అయితే తెచ్చుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా అది మాతోనే ఉంటుంది. సో దాంట్లో అన్నీ మేము అరేంజ్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఈ షాపింగ్ అయితే చేసేసాము. ఓవరాల్గా బిల్ ఒక సిక్స్టీ పౌండ్స్ అయితే అయ్యింది, అంటే ఇంచుమించు ఆరు వేల రూపాయలు అనమాట ఇండియన్ కరెన్సీలో. సో ఇది అయిపోయాక ఇంకా వేరే షాపింగ్ కూడా చేయాల్సి ఉంది. సో దానికోసమని మళ్ళీ బయటకు వస్తున్నాము, ఇంకా వేరే చూద్దామని.
ఇక్కడ మనం ప్రైమార్క్ అయితే వచ్చాము ఇప్పుడు. ఇక్కడ కూడా చాలా రిడక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా పిల్లల బ్యాగ్స్ అటువైపు ఉంటాయి, చూద్దాము. వీక్ డే అయినా కానీ మొత్తం ప్రైమార్క్ అంతా చాలా రష్గా ఉన్నది, చాలా జనం ఉన్నారు. మా సిస్టర్కి అయితే ఒక బ్యాగ్ అయితే అడిగింది నాకు కావాలని. సో మా పాప అయితే ఇది ఇది పిక్ చేసింది, చాలా బాగుంది, బేబీ పింక్, చాలా బాగుంది. చాలా కంపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇందులో. తనకి ల్యాప్టాప్, లంచ్ బాక్స్ అన్నీ పెట్టుకోవడానికి కావాలని అయితే చెప్పింది. సో తన కోసం అయితే ఇది తీసుకుంటున్నాం. ఇక్కడున్న ఇంకా చిన్న చిన్న క్యూట్ బ్యాగ్స్ ఇవి, like Hello Kitty bag, Winnie Pooh, Stitch, cinnamon roll, ఇవన్నీ మా పాప దగ్గర చెప్పాలంటే దాని దగ్గర అట్లీస్ట్ ఒక సిక్స్ సెవెన్ బ్యాగ్స్ ఉంటాయి. అయినా కానీ ఇంకా అడుగుతుంది. ఇప్పుడైతే నేను తనకైతే నేనేం కొన నేను కొనను నేను కొనను. చూస్తే ఇక్కడ కూడా ఇవన్నీ కూడా బ్యాగ్ సెక్షనే. సో మేము ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ న్యూ లుక్లో బ్యాగ్స్ తీసేసుకున్నాం కాబట్టి పెద్ద బ్యాగ్స్ అయితే మేము ఏం తీసుకోవట్లేదు.
సో ఇక్కడ ప్రైస్ వచ్చి నాకు ఇంకా అక్కడ ఆఫర్లోనే తక్కువకి వచ్చాయని చెప్పొచ్చు. ఈ బ్యాగ్ అయితే ఫిఫ్టీన్ పౌండ్స్. <laughs> ఇదైతే యానిమల్ ప్రింట్ ఉంది, ఇదైతే సెవెన్ పౌండ్స్ అట. ఇందులో కూడా కొన్ని కొన్ని వాటిలో అయితే ఆఫర్స్ ఉన్నాయి. ఏది పెట్టుకో సోకులు. ఏ బాగుంది సాన్వి, క్యూట్గా ఇలా చూడు. <laughs> నేను వద్దంటే మా హస్బెండ్ చేత బతిమలాడించేసుకుంది, డాడీ నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని. సో ఆవిడ హ్యాట్ అయితే తీసుకుంది. బట్ బాగుంది, క్యూట్గా అయితే ఉంది.
ఈ మూడేసి ఫోన్లు ఫోన్లు పెట్టుకోండి ఇవన్నీ పిల్లలు. చింతలు ఎలాగొచ్చి ఇంకొక ఇవి చూడు, ఇవి ఏ పని చేస్తున్నాను ఇవి ఇవి
ఏవి బాగా లేదు,
ఇవి.
నో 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 అవి బాగాలేదు అంతగా. ఇక్కడైతే పిల్లలవి భలే క్యూట్గా ఉన్నాయి ఈ బుక్స్ లాగా విత్ ఫ్లఫీగా. ఇవి గిఫ్ట్స్ రిటర్న్గా మనం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇవి తీసుకుంటున్నాము. సినిమన్ రోల్, ఇదేంటి నాకు ఇది సంథింగ్, ఈ కార్టూన్ పేరు మనకు తెలీదు. సో ఇవి ఒకటి ఇలా తీసుకుంటున్నాము. అయితే పిక్ చేసాము. ఏదమ్మా చూపించు, చేతులు తీసే. సారీ. బాగుంది చిన్నాడు, నీకు నీర్జాకి బాగుంటుంది. మిక్కీ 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 గర్ల్స్. ఇది సరిపోద్ది, ఇదైతే సరిపోద్ది.
ఇదిగో.
ఇది ఒకటి తీసుకుందాం. అండ్ ఇదొకటి, ఇదొకటి తీసుకుందాం, బాగుంటుంది అడిగే. సన్షైన్ బాగుంది. ఒక చిన్న పాప ఉంది, తనకైతే ఈ డ్రెస్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఈ డ్రెస్ తీసుకుందాం, బాగుంది. Hello Kitty and her friends అంట, బాగుంది. ఇంగ్లాండ్ ఎప్పటికన్నా రావాల్సిందేగా, వాడికి తీసుకుందాం, బాగుంది. మా వాడికైతే ఇంకొకటి తీసుకున్నా, ఇది డ్రెస్ భలే వేలాడుతున్నాయి ఇవి, బాగుంది నాకు. కింద షార్ట్ అండ్ హుడీ వచ్చింది అండ్ స్లీవ్లెస్, బాగుంటుంది ప్రిన్స్ గాడికి. సో ఇక్కడ క్యూలో అయితే వెయిట్ చేస్తున్నాము. చాలా నీరసం వచ్చింది, ఆకలి కూడా వేస్తుంది చాలా గట్టిగా, పొద్దునుంచి ఏం తినలేదు. సో ఇది అయి <laughs> సో ఇది అయిపోయాక వెళ్ళి తినాలి. కొన్న వెంటనే పెట్టేసుకోవాలి కదా, పెట్టేసింది అలాగ మా సాన్వి. సాన్వి ఎక్కడా? సో మా పాప అయితే మఫిన్ అడిగింది, సో తన కోసం అని చెప్పేసి ఇక్కడ మఫిన్ బేక్ షాప్కి వచ్చాము. బాగుంది కుమ్మాయి. ఇంకా కొంచెం షాపింగ్ ఉంది, అది అయ్యే వరకు నువ్వు ఇది తిని మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలా బాగుంటుంది సాన్వి, ప్లీజ్. ఎందుకంటే షాప్స్ క్లోజ్ చేస్తారు ఇక్కడ, ఫైవ్ సిక్స్ అయితే క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ మా హస్బెండ్ సెలవు ఎప్పుడు దొరుకుతుందో, తను ఎప్పుడు నాకు దొరుకుతాడో తెలీదు. సో ఈ లోపే షాపింగ్ అంతా క్లియర్ చేయాలని చెప్పేసి కంగారుగా అయితే ఉన్నాము. సో తనకి ఈ లోపు ఏదో ఒకటి స్నాక్లా పెట్టేద్దామని చెప్పి అదైతే తింటుంది.
బాగుందా? నచ్చిందా? ఇంకో టిష్యూ ఇదిగో పట్టుకో. అదిలే ఇచ్చారు యాప్. ఇప్పుడు వచ్చిన షాప్ అయితే దీని పేరు టీకే మ్యాక్స్ అనమాట. ఇక్కడ చాలా బాగుంటాయి ఐటమ్స్, మంచి ఆఫర్లో కూడా ఉంటాయి చాలా మట్టికి. సో ఇక్కడ వాచెస్ అవి తీసుకుందామని వచ్చాము. నేను
ఇలా చూస్తే కొన్ని గిఫ్ట్ సెట్స్లా ఉన్నాయన్నమాట మెన్స్కి, చాలా బాగున్నాయి. ఆ సెట్ అలాగా ten pounds, nine pound ninety nine అంటే టెన్ పౌండ్స్. అండ్ ఇవి కూడా సమ్ బాడీ క్రీమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. బాత్ సెక్షన్ మొత్తం ఇక్కడ ఉన్నదంతా ఈ సెక్షన్ అంతా అవే గిఫ్ట్ సెక్షన్ అనమాట సెక్షను. అండ్ ఇటువైపు చూస్తే అన్ని హ్యాండ్ బ్యాగ్స్. అసలు ఇక్కడైతే ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఆఫర్లో పెట్టినప్పుడు కొన్ని కొన్నిసార్లు బాగానే ఉంటాయి, కానీ ఒరిజినల్ ప్రైస్కి కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఈ బ్యాగ్ లైక్ చూసారు కదా, వైట్ కలర్ బ్యాగ్, దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీన్. ఈ బ్యాగ్ వచ్చేసి seventy nine pound ninety nine అంటే ఎయిటీ పౌండ్స్ అంతే, ఎయిట్ థౌజండ్ అంతే, <laughs> డెడ్ చీప్. అలాగే ఈ బ్యాగ్ ఏదో ఉంది బ్లూ కలర్ బ్యాగ్, ఇది కూడా చూసాను. ఇది జస్ట్ టెన్ థౌజండ్ అంతే, జస్ట్ క్లీన్ స్వీప్ అంతే. సో ఇవి మనం అనుకున్న వాచెస్ అనమాట. చాలా ఉంటాయి రకరకాలు, ఇటువైపు ఏమో లేడీస్ ఉన్నాయి, అటువైపు జెంట్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని మిక్స్డ్ కూడా అలాగ ఉన్నాయి. సో మాకు నచ్చినవి మేము అనుకున్న రేంజ్లో మేము తీసుకుందామని కొన్ని కొన్ని అయితే చూసాము. ఈ వాచ్ ఇదెంత లైక్ టెన్ పౌండ్స్ ఎంతో అనుకుంటే ఈ వాచ్, అంటే మేము తీసుకోలేదు కానీ బట్ టెన్ పౌండ్స్ అనమాట ఆ వాచ్ అయితే మాత్రం. సో ఇదైతే ఇలా స్టాక్డ్ సెట్లా వచ్చింది, లేడీస్ వేర్ బాగుంటుంది, లైక్ కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ అలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇది కూడా అదైతే ఒకటి తీసుకున్నాము. అండ్ ఈ వాచ్ కూడా ఒకటి తీసుకున్నాం, మెన్స్ వాచ్. మాకైతే చాలామంది ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. సో అందులో మనకి బాగా కావాల్సిన వాళ్ళు, మనతో ఎక్కువ ప్రయాణించిన వాళ్ళు, వాళ్ళకి అలా మేము తీసుకున్నాము. ఆ వాచ్ ఒకటి తీసుకున్నాము. అండ్ ఇదైతే లేడీస్ వాచ్, ఇదైతే తీసుకోలేదు కానీ నాకు ఈ వాచ్ అయితే బాగా నచ్చింది. సో ఇది ఒకటి పిక్ చేసాము, ఇది కూడా తీసుకున్నాం అనమాట. అండ్ దాంతోపాటు ఈ బ్యాగ్ ఒకటి కలర్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం, చాలా బాగుంది కూడా, స్టైలిష్గా ఉందని చెప్పేసి నేను తీసాను. ఇది కూడా రిడక్షన్లో ఉంది, థర్టీ పౌండ్స్ అంటే త్రీ థౌజండ్ ఎంత కాస్ట్, కానీ చాలా బాగుంది, నచ్చింది. సరే తీసుకుందాం కదా అని అన్నీ చూసేసరికి దాన్ని చెక్ చేస్తున్నాను అనమాట, అసలు ఏమున్నాయి స్లాట్స్ ఏమున్నాయని చూసేసరికి ఓ పక్కన స్లిట్ ఉంది. ఇంక ఇలా ఉండేసరికి నా మనసు అయితే తిరిగిపోయింది. ఇంకా దాన్ని మనం ఏం చేయలేములే అని చెప్పేసి ఇంకా పెట్ పక్కనైతే పెట్టేశాను నేను, ఇంకా తీసుకోలేదు.
సో కావాల్సినవి అయితే అన్నీ తీసేసుకున్నాము. తీసేసుకుని ఇప్పుడు తినటానికైతే టైం అయ్యింది, ఎందుకంటే ఇక్కడ షాప్స్ క్లోజ్ చేసేస్తారని చెప్పాను కదా, మళ్ళీ టైం కుదరదని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా లంచ్ చేయడానికని అయితే వెళ్తున్నాం మేము.
ఆకలితో అలమటిస్తున్న సాన్వి ఎంత కోపంగా ఉందో పాపం ఆకలేసి.
ఇదిగో.
నేనైతే మసాలా ఫిష్ విత్ చిప్స్ చెప్పాను. అండ్ మా పాప నగ్గెట్స్ ఇంకా చికెన్ టెండర్స్ చెప్పింది. మా హస్బెండ్ అయితే చికెన్ షవర్మానో ఏదో చెప్పారు. బాగా ఆకలిగా ఉండడం ఏమో కానీ కొంచెం తినేసరికి అయితే కడుపు నిండిపోయింది. ఎక్కువ తినలేకపోయి మిగతాదంతా మేము టేక్ అవే అయితే పట్టుకెళ్ళిపోయాము.
ఎలా ఉంది నాకు?
బాగుంది.
నచ్చిందా సాన్వి?
బాగుందా చిల్లీ?
సో లంచ్ అయితే చేసాము, ఫుల్ అయిపోయింది. బాగా ఆకలి మీద ఉండో ఏమో కానీ అంతగా కూడా కొద్ది తినేసరికి కడుపు నిండిపోయింది. మెయిన్ ఆ మేడం మొహం చూసారా వెలిగిపోతుంది, ఆకలి తీరిపోయింది. అందుకే ఆవిడ కొంచెం ఎనర్జీ వచ్చి ఇంకెక్కడికి వెళ్ళట్లేదు, ఇంటికే వెళ్తాం.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? I can go out anywhere.
ఇంక ఇలా అయితే మా షాపింగ్ లంచ్ కమ్ బ్రంచ్ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ టైం ఫైవ్ థర్టీ అయ్యింది. సో తినేసాము, తినేసి ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. షాపింగ్ చేసి చాలా నీరసం వచ్చింది, బట్ సర్దడం కూడా జరగాలి కదా, లేకపోతే ఇవన్నీ ఎక్కడ పెట్టాలి నాకేం అర్థం కావట్లేదు. సో ఆ పని మా హస్బెండ్ మా పాప అయితే చేస్తున్నారు. అసలు ఇల్లు చూస్తే ఎంత అంటే ఎంత చండాలంగా ఉందంటే సామాన్లతో. ఇది మా ఇల్లు పొజిషన్ మొత్తం. ఇవన్నీ కొన్న సామాన్లు నా ఒళ్ళో కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి, అక్కడ కొన్ని ఉన్నాయి. సో ఆల్రెడీ లగేజ్లో కొన్ని కొన్ని మా బ్యాగ్స్లో కొన్ని అయితే ఐటమ్స్ ఉన్నాయి, వాటన్నిటిని తీసేసి ఇవి సర్దాలి.
మా హస్బెండ్ ఈ కొన్న ఐటమ్స్ అన్నింటినీ అందాక ఇలా బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నారనమాట. పెట్టేసి సర్దేస్తున్నారు. తర్వాత మిగతా ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా వచ్చాక మళ్ళీ సర్దుతారు ఫైనల్గా.
సో ఇలా మా హస్బెండ్ కొన్నవన్నీ అయితే ప్యాకింగ్ అయితే చేసే పాపం చాలా అలసిపోయారు. సో ఈ వాళ్ళకి ప్యాకింగ్ కార్యక్రమం ఇక్కడతో సమాప్తం. బాయ్.
Bye.